Hi friends, welcome to my channel Ramu Usha vlogs. ఈరోజు అయితే చూడండి, మా పిల్లలు అయితే ఫస్ట్ డే స్కూల్కి అయితే వెళ్తుర్రు. వాళ్ళ లంచ్ బ్యాగ్ వాళ్ళే పెట్టుకుంటుర్రు, వాళ్ళ బ్యాగ్ వాళ్ళే వేసుకుంటుర్రు. నేను ఇక్కడైతే మా ఉదయం అయితే రెడీ చేస్తున్నా. అందరి పిల్లలు ఎట్లా పోతారో అయితే నాకు తెలియదు, కానీ మా పిల్లలు అయితే మస్తు ఖుషి ఖుషిగా అయితే వెళ్తారు. వాళ్ళకైతే మస్తు హ్యాపీగా అయిద్ది వెళ్ళనికే, స్కూల్కి వెళ్ళనికే. ఇంటికాడ ఉండటమే వాళ్ళకి నచ్చదు. అసలు అందరి పిల్లలకైతేనేమో స్కూల్కి వెళ్ళొద్దు, ఎప్పుడు స్కూల్కి హాలిడే ఇస్తారా అనుకుంటారు. మా పిల్లలకి స్కూల్కి వెళ్ళటం మంచి హ్యాపీనెస్ ఉంటుంది. మరి టీచర్లు చదివిపిస్తుర్రు, ఆడిపిస్తుర్రు, మరి ఏం చేస్తుర్రు. టీచర్లు మంచిగా ఉంటున్నాయి కదా పిల్లలు స్కూల్కి పోయేది. ఏ స్కూల్కైనా టీచర్లను మంచిగా చూసుకుంటే పిల్లలు స్కూల్కి అయితే వెళ్తుంటారు. మా పిల్లలు అయితే మంచి హ్యాపీగా పోతారు. ఫస్ట్ డే అయితే వెళ్తారు. నువ్వు రామాకు మమ్మీ, మేమే వెళ్ళిపోతాం అంటారు. చూడండి, మా ఫ్రెండ్ వాళ్ళ పాప కూడా వచ్చింది. వీళ్ళకి డ్రెస్సులు చేంజ్ ఉన్నాయి ఏంటంటారా? వీళ్ళకి డ్రెస్సులు ఎందుకు చేంజ్ ఉన్నాయంటే క్లాసును బట్టి అయితే డ్రెస్సులు ఇస్తారు. వీళ్ళైతే యశు వాళ్ళు అయితే మొన్నటిదాకా నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ వాళ్ళు. ఇప్పుడైతే యశు అయితే ఫస్ట్ క్లాస్కి అయితే వెళ్ళిండు, ఉదయ్ అయితే సెకండ్ క్లాస్కి వెళ్ళిండు. క్లాసును బట్టి అయితే ఇస్తారు. ఫస్ట్ క్లాస్ నుంచి పైకి అయితే ఆ డ్రెస్సులు. మా ఉదయ్ గాడు చూడండి, బ్యాగ్ ఉన్నది స్టిక్కర్ కూడా తీయలేదు. స్కూల్లో అంట మిస్కు చూపించాలంట, ఫ్రెండ్స్కి చూపించాలంట. వాళ్ళు ఫస్ట్ డే ఇన్ని రోజులు హాలిడే తీసుకొని ఇన్ని రోజులు ఊరికి వెళ్ళొచ్చి వాళ్ళు కొంచెం కూడా వెళ్ళను అని అనలేదు. యామిని ఏదంటారా, యామినికి అయితే ఇంకా స్టార్ట్ అయితే చేయలేదు. ఓన్లీ ఉదయ్ విశ్వ వాళ్ళకే ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ దాకా అయితే స్టార్ట్ అయితే చేసిర్రు. యామిని అయితే యూకేజీ, యామినికి అయితే బుధవారం నుంచి అయితే స్టార్ట్ అవుతుందంట. ఫస్ట్ మండే రోజు అయితే వీళ్ళైతే వెళ్తుర్రు. వాళ్ళ బాస్కెట్లు చూడండి, వాడైతే కరెక్ట్ అయితే ఇట్లా సైడ్కి పెడతా అంటాడు బాటిలు, నేనేమో లోపల పెడతా అన్న. కొత్త బాటిల్స్, కొత్త బాస్కెట్స్, కొత్త బ్యాగ్స్, కొత్త బుక్స్, షూ కొత్త. వాడు మస్తు ఖుషిగా ఉండు. యామిని కూడా చూడండి, మధ్యలో పక్క అయితే మస్తు ఖుషిగా ఉంది, ఎందుకంటే స్కూల్ లేదు కాబట్టి. యామినియే కొంచెం అప్పుడప్పుడు వెళ్ళనని మొండికేస్తుంది. ఈ సంవత్సరం ఎట్లుంటుందో యామినిది అయితే చూడాలా. ఇదైతే యశు గాడి బ్యాగు. నేనే వేసుకుంటా నేనే వేసుకుంటా అంటుండు. వాడు వేసేదాకా కూడా ఆగట్లేదు. మేమైతే స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళి ఎవరినైతే తోలు రాలేదు. వాళ్ళ డాడీ షూ షూ ఇప్పి దండం పెట్టుకోండి అంటే, ఇప్పుడు షూ షూ ఎవరు ఇప్పుతారు, దేవుణ్ణి ఎట్లయినా దండం పెట్టుకోవచ్చు అనేసి వీడైతే దండం పెట్టుకొని అయితే చెప్తుండు, బాగా చెప్తుండు. నేనైతే వాళ్ళకైతే ఫస్ట్ డే కదా, నేను వెళ్ళైతే ముందుకి బాయ్ అయితే చెప్పేసి వచ్చిన. వెళ్తుర్రు చూడండి, వాళ్ళ వెనకేమో కూడా ఈమె వెళ్తా అంటుంది. నేను వెళ్ళనందుకు ఖుషి ఉందేమో అనుకున్నా. లాస్ట్కి అయితే నేను వెళ్తా మమ్మీ అంటే, ఎందుకంటే వాళ్ళు మంచిగా రెడీ అయిపోతురు కదా, ఈమెకు కూడా వెళ్ళాలని అయితే ఉన్నది.
ఇప్పుడైతే ఏమైతే అమ్మ వాళ్ళ ఇంటికాడైతే తోలైతే వెళ్తా నేను. రెడీ అయ్యి ఏమన్నా రెడీ చేసి చూడండి ఇక్కడ పోతానైతే చెప్తుంది. ఫ్రెండ్స్, ఈరోజైతే ఫస్ట్ డే స్కూల్కి వెళ్ళి ఎంత ఖుషి ఖుషిగా వస్తుర్రో మా ఊళ్ళో అయితే. వీడైతే పెద్దోడు, చిన్నోడు చూడండి ఎట్లా వస్తారు. షాప్కి వెళ్ళి అయితే చూపిస్తారు, కొనిపించాలంట వాళ్ళకి. నడవండి అని నేను అరవకుండా ముగ్గురు అయితే వస్తారు. నేను పోయే కల్లా వాళ్ళే నాకు ఎదురైతే వస్తారు. నేను స్కూల్ కాడికి వెళ్ళి వీడియో తీద్దాం అనుకునే కల్లా వాళ్ళైతే కంగారు ఎక్కువ వాళ్ళకి, తొందర తొందరగా అయితే వచ్చేస్తారు. ఈరోజు
కల్మషం లేని ఆ నవ్వు కన్న తండ్రి లెక్కనే కాదయ్యో, కల్మషం లేని ఆ నవ్వు. ఈ సిన్ని సిన్ని పాదాలు కష్టమే తెలియక వెరగాలే ఈ సిన్ని సిన్ని పాదాలు.
లాలి లాలి లాలమ్మ లాలి పాటలు వాడంగో, లాలి లాలి లాలమ్మ లాలి పాటలు వాడంగా, గోరు ముద్దలు పెట్టి వెంచంగో లాలి లాలి లాలమ్మ.
ఆ పాల బుగ్గాల మీద దిష్టి సుక్కలు పెట్టంగో, పాల బుగ్గాల మీద దిష్టి సుక్కలు పెట్టంగా, పసిడి వెన్నెల కాదయ్యో, పాల బుగ్గాల మీద పసిడి వెన్నెల కాదయ్యో, పాల బుగ్గాల మీద దిష్టి.
వీళ్ళు చదివేదేమో కానీ నా దుంప తెగుతుంది. బుక్స్ మోసుకొచ్చి తెచ్చి వాటికి అట్టాలేసి స్టిక్కర్స్ అతికిచ్చి ఇంకా నాకు వచ్చిందే తిప్పల. వాళ్ళు స్కూల్కి పోతుర్రనే కానీ వాళ్ళు ఏం పోతుర్రో కానీ ఈ బ్యాగులు మోసి నా దోలైతే గట్టిగా తీరిద్దబ్బా. చదివేది యూకేజీ కానీ టెన్త్ క్లాస్ కంటే డబల్ ఉన్నాయి అనుకో బుక్కులు అట్లున్నాయి. ఆమె కానీ యశు కానీ ఉదయ్ కానీ ఎన్ని బుక్కులు అంటే ఈ బుక్స్ వాళ్ళు ఎట్లా రాస్తారో ఏం చేస్తారో వాళ్ళు మోసి మోసి అయితే నేను నా పని అయిపోద్ది. ఇవన్నీ రాస్తారా అనిపిస్తుంది. అన్ని బుక్స్ అయితే ఉన్నాయి. నేనైతే టీవీ చూసుకుంటూ అయితే ఈరోజు అట్టాలు అయితే వేస్తున్నా. వాళ్ళైతే ట్యూషన్కి అయితే వెళ్ళారు. నా వీడియోస్ నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ మొత్తం ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. బాయ్.
నిన్న అయితే నేనైతే చూడండి స్కూల్ దగ్గరికి అయితే పోయినా. ఇవైతే ఉదయ్ బుక్స్, ఇవైతే యామిని బుక్స్, ఇవి యామినివి, అవి యశువి, ఉదయ్ ఫస్ట్ సెకండ్ యూకేజీ. చూడండి ఎన్ని బుక్స్ ఉన్నాయో. నోట్ బుక్స్ అయినా టెక్స్ట్ బుక్స్ అయినా డైరీ అయినా మొత్తం అయితే స్కూల్ పేరుతోటి అయితే ఇస్తారు. ఎస్విఆర్ అనేసి మొత్తం అయితే అట్లనే ఉన్నాయి బుక్స్. చూడండి బుక్స్ అయితే బట్టలు అయితే మేమైతే ఇంకోటి ఏంటంటే ఒక్కరికి తీసుకున్నా ఒకటే బ్యాగ్ అంట, ముగ్గురు తీసుకున్నా ఒకటే బ్యాగ్, ఇద్దరు తీసుకున్నా ఒకటే బ్యాగ్. మా వాళ్ళు ముగ్గురు అలాగలాగ వస్తే మాకు కూడా మూడు బ్యాగులు వస్తాయి. ఇక స్కూల్ బ్యాగ్ కూడా మొత్తం స్కూల్ పేరుతోటి అవుతున్నది చూడండి. కానీ అలానే ఇరికిచ్చేసింది ఆ టీచరు, మామూలుగా ఇంకో కవర్ అయితే ఇచ్చేసింది.